ఈ నెల 30వ తేదీన సేనతో సేనాని అనేటువంటి ఒక మహత్తరమైనటువంటి కార్యక్రమం జనసేన పార్టీ చేపట్టింది. మా పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు సుదీర్ఘమైన ప్రయాణంలో ఇదొక మైలురాయిగా ఆ రోజు మారబోతుంది. ఈ రాష్ట్ర భవిష్యత్తుకి, మా పార్టీ శ్రేణులకి దిశ దశ చూపించే రోజుగా భావిస్తాం. సంవత్సరాల క్రితం ప్రారంభించినటువంటి పార్టీ అనేకమైనటువంటి ఒడిదొడుకులు ఎదుర్కొని ఇవాళ ప్రభుత్వం స్థాపించే స్థాయికి ఎదగటం అనేటువంటిది చిన్న విషయం కాదు. దీని వెనక అనేక మంది జన సైనికులు, వీర మహిళలు, పార్టీ శ్రేయోభిలాషుల కృషి మరవరాందని చెప్పి అనుకుంటూ ఈ రాష్ట్ర నలుమూలల నుంచి, తెలుగు రాష్ట్రాల నుంచి దాదాపుగా మా పార్టీ జెండా మోసి మా అధ్యక్షుల వారి పేరు చెప్పి కడు పేద నిరుపేద వ్యక్తుల చేత కూడా పార్టీ వైపు ప్రవేశించే చూసేటట్లు క్రియాశీల కార్యకర్తలు, క్రియా వాలంటీర్సు తయారయ్యి వారందరినీ ఒక వేదిక మీదకి తీసుకురావటానికి 14,600 మంది డెలిగేట్స్గా ఒకే దగ్గర ఉండి గడిచిన సంవత్సరంలో మా ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ద్వారా శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఏ విధమైనటువంటి కార్యక్రమాలు తీసుకున్నారు, వాటిపైన ప్రజల తాలూకా దృష్టి ఏంటి, పార్టీ నాయకుల తాలూకా కార్యకర్తల తాలూకా ఉద్దేశం ఏంటి, మిగతా పార్టీల్లో నాయకుల తాలూకా ఉద్దేశమే ముఖ్యంగా భావిస్తారు. కానీ జనసేన పార్టీలో జన సైనికులు, వీర మహిళలు, సామాన్య ప్రజానికం తాలూకా ఆలోచన బట్టి మా అధ్యక్షుల వారి తాలూకా నిర్ణయం ఉంటుంది. ఇందిరా ప్రియదర్శిని గ్రౌండ్లో సభ జరగబోతుంది. ఆ సభ ఏదో పవన్ కళ్యాణ్ గారు వస్తే మాకు జనం కదవలేదు. ఎందుకంటే ఈ దేశంలో ప్రధాని నరేంద్ర మోదీ గారి తర్వాత అత్యంత ఆదరణ ఉన్నటువంటి వ్యక్తి శ్రీ పవన్ కళ్యాణ్ గారు. పవన్ కళ్యాణ్ గారు వస్తున్నారంటే మాకు జనం గురించి కాదు, లక్షల్లో జనం వస్తారు. కానీ లక్షల్లో జనం గురించి పెట్టిన మీటింగ్ కాదు అది. కేవలం డెలిగేట్స్ పిలిచి ఎంపిక చేసినటువంటి మనుషుల చెంద ఎంపిక చేసినటువంటి మా పార్టీ కార్యకర్తల ద్వారా వారి సమాచారాన్ని తీసుకోవడం, తద్వారా భవిష్యత్తుకి ఏ విధంగా ప్రయాణం చేయాలి, పార్టీ ఇంకా ఏ విధంగా దేశ నలువైపులా లేదా ఈ రాష్ట్రంలో, తెలుగు రాష్ట్రాల్లో ఏ విధంగా పటిష్టంగా కావాలనే దాని మీద ప్రయత్నం జరుగుతూ ఉంది.
ఈ నెల 30వ తారీఖున జరగబోయేటువంటి సేనతో- సేనాని అనేటువంటి కార్యక్రమాన్ని నిర్వహించుకోబోతా ఉన్నాం.
నేను మీరు మాట్లాడిన మాటలన్నీ కూడా నేను ఉదయం చూశాను కదా పేపర్లో, మీరు అనేక విలేకరులు ఎందుకు పుట్టాము, ఆయన ఎలా మాట మీద నిలబడతాడు.
ఈ కార్యక్రమానికి ఆంధ్రప్రదేశ్తో పాటు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి క్రియాశీలకమైనటువంటి జన సైనికులు
రెండు మూడు మాటల మీద నిలబడ్డాడు. అందుకే ఈరోజు పార్టీ
ఎస్, అది ఇప్పుడు నువ్వు చెప్పకపోతే రేపు అది ఒకళ్ళే
సుమారు 14,000
నేను
మాట్లాడిస్తాను,
పైచిలకు మా
చెప్పేశాను కదా.
అది రాలేదు సార్, ఇది వేరు.
యొక్క జన సైనికులు, వీర మహిళలు పాల్గొనబోతా ఉన్నారు.
ఇవాళ ఇప్పుడు మాట్లాడాలి, నీకు మళ్ళీ వచ్చి ఆపేస్తాను.
ఆ యొక్క బహిరంగ సభలో పవన్ కళ్యాణ్ గారు ఇప్పటి వరకు పార్టీ స్థాపించిన నాటి నుంచి నేటి వరకు ఏమైతే మేము పోరాడి సాధించామో రేపు భవిష్యత్తులో కూడా దశ దిశ కార్యాచరణని రూపొందించబోతా ఉన్నారు.
నీకు ఏమైనా మాట్లాడించేసి నీకు ఇచ్చేస్తాను.
ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేస్తున్నటువంటి జన సైనికులందరికీ కూడా ఎక్కడ కూడా ఎలాంటి
రోజు మాట్లాడిస్తే
ఎందుకంటే ఇద్దరు మీరు చెప్పింది కరెక్టే.
ఇబ్బందులు లేకుండా మా యొక్క జనసేన అధినేత 12 కమిటీలను కూడా నియమించి వచ్చేటువంటి వారికి ఎలాంటి ఇబ్బందులు లేకుండా నియమించడం జరుగుతూ.
ఇప్పుడు ఉండవలసిన మహిళలు అంటే వీరమహిళలు అత్యంత గౌరవం పార్టీలో.
సాక్షిగా ఓటు చీలనివ్వను అని మాటిచ్చి ప్రజలకి కళ్యాణ్ గారు కూటమి ప్రభుత్వం ఏర్పడడానికి ఎంతో కృషి చేసి కూటమి ప్రభుత్వం ఏర్పడము, అంతేకాకుండా ప్రభుత్వం ఏర్పడిన తర్వాత సంక్షేమాలు ప్రజలకు అందించాలి, మంచి పరిపాలన అందించాలన్న ధ్యేయంతో గత సంవత్సర కాలంగా కేవలం ప్రభుత్వం మీద దృష్టి పెట్టి ప్రజలకు ఎంతో సంక్షేమం అందిస్తున్నారు. ఇటువంటి తరుణంలో ఓడిపోయినా కూడా, అంటే 2019లో పార్టీ ఓడిపోయినా కూడా మేమున్నాము అని అంటూ భుజాన మోసింది జన సైనికులు, వీర మహిళలు, కార్యకర్తలు. అటువంటి కార్యకర్తలకు ఉత్సాహం నింపడానికి, పార్టీని ఇంకా బలోపేతం చేసుకోవడానికి ఈ నెల 30వ తారీఖున కళ్యాణ్ గారు దేశం మొత్తంలో ఎక్కడా లేనట్టుగా రాజకీయ పార్టీలో మొట్టమొదటిసారిగా ఇన్సూరెన్స్ పెట్టింది, క్రియాశీలక సభ్యత్వం పెట్టింది పవన్ కళ్యాణ్ గారు మాత్రమే. అటువంటి కార్యకర్తని అంటే క్రియాశీలక సభ్యత్వం చేసిన వాలంటీర్ని 14,000 మందిని ఎంపిక చేసి వాళ్ళతో ఈ సభను ఏర్పాటు చేస్తున్నారు. ప్రతి ఒక్కళ్ళు ప్రత్యేకించి వీర మహిళా విభాగం తరపున మహిళలకు ఎప్పుడు జనసేన పార్టీ పెద్దపీట వేస్తుంది. వీర మహిళలు, జన సైనికులు ఎవరైతే మీకు ఆహ్వానం అందిందో ప్రతి ఒక్కళ్ళు ఖచ్చితంగా ఈ 28, 29, 30 తారీఖుల్లో ఇక్కడికి
అభినందనలు తెలియపరుస్తూ, ఈరోజు ఇటువంటి వాతావరణంలో ఒక సంవత్సరం కాలం కూటమి ప్రభుత్వం వచ్చాక గతంలో ఏ విధంగా అయితే రాష్ట్రం విభజన తర్వాత విభజనలో నష్టపోయిన కంటే గత 5 సంవత్సరాల్లో ఈ రాష్ట్రం విపరీతంగా నష్టపోయింది అన్ని రంగాల్లో, ఆర్థికంగా లేదంటే ఇతర అభివృద్ధి కార్యక్రమాల్లో కానీ, లేదంటే మౌలిక సదుపాయాలు కల్పించడంలో కానీ, అదేవిధంగా ఆర్థిక వ్యవస్థను కుదేలవడంలో కానీ అన్ని రంగాల్లో కూడా వైఫల్యమైనటువంటి ఈ పరిస్థితుల నుంచి కూటమి ప్రభుత్వం ప్రధానమంత్రి మోడీ గారు ఆశీస్సులతో అనుభవమైనటువంటి పరిపాలనా దక్షత ఉన్నటువంటి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆధ్వర్యంలో, పవన్ కళ్యాణ్ గారి సారథ్యంలో డిప్యూటీ ఉప ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి బాట వైపు నడిపించడంలో విజయవంతం సాధించడం, ఈ 11 మాసాల్లో అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి సాధించేటువంటి ప్రక్రియ కొనసాగుతూ ఉంది. అది పెన్షన్లు పంపిణీ అవనివ్వండి, లేదంటే ఉచిత గ్యాస్ సిలిండర్లు అవనివ్వండి, అదేవిధంగా ఫీజు రియంబర్స్మెంటు అవనివ్వండి, తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ కార్యక్రమం అవనివ్వండి. అన్నిటికంటే ముఖ్యం, గతంలో గ్రామీణ ప్రాంతానికి సంబంధించి పట్టణ ప్రాంతానికి సంబంధించి అయినా ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు కూడా జరగలేదు. అటువంటిది పవన్ కళ్యాణ్ గారు గ్రామీణ అభివృద్ధి శాఖను తీసుకొని ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి 14,000 పైచీలకు ఉన్నటువంటి గ్రామాలు మళ్ళీ గ్రామ స్వరాజ్యం వచ్చే విధంగా మహాత్మా గాంధీ కళ్ళకన్నటువంటి గ్రామ స్వరాజ్యం మళ్ళీ తీసుకురావాలని, గ్రామాల్ని పరిపుష్టమైనటువంటి రాజ్యాంగబద్ధమైన అధికారాలు కల్పించాలని, కేంద్రం నుంచి వచ్చినటువంటి నిధులు నేరుగా పంచాయతీలకు ఇచ్చి ప్రతి పంచాయతీలో కూడా అభివృద్ధి కార్యక్రమాలు ఈరోజు జరుగుతూ ఉన్నాయి. ఈరోజు కూటమి ప్రభుత్వంలో ఒకే కుటుంబ వ్యవస్థగా ఉండి అందరూ కూడా కలిపి మమేకమై కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలతో ఒకవైపు పోలవరం ప్రాజెక్టు కానీ, ఒకవైపు అమరావతి కార్యక్రమాలు కానీ ఇవన్నీ కూడా పటిష్టంగా జరుగుతూ ఉన్నాయి. ఇవన్నీ కూడా వీర సైనికులకి, జన సైనికులకి, వీర మహిళలకు తెలియపరచాలనేటువంటి ఆలోచనతో వారితో షేర్ చేసుకోవాలని, అభివృద్ధి ఫలాలు వారికి తెలియపరచాలని, తెలియపరచడం కాదు వాళ్ళ అభిప్రాయాలు కూడా తెలుసుకొని వాళ్ళ అభిప్రాయాలకు అనుగుణంగా ప్రజలకు మరింత చేరువయ్యేటువంటి భవిష్యత్ ప్రణాళికలు రూపొందించుకోవడానికి కావాల్సిన విధంగా ఈ డెలిగేట్ సమావేశం అన్నది 28, 29, 30 తారీఖుల్లో విశాఖపట్నంలో ఉత్తరాంధ్రకి మొట్టమొదటిసారిగా ఈ కార్యక్రమం ఇచ్చినందుకు పవన్ కళ్యాణ్ గారికి నా హృదయపూర్వక అభినందనలు తెలియపరుస్తున్నా.